కేటీఆర్ గారు మాట్లాడినారు, ఒక జడ్చర్ల ఎమ్మెల్యే చంపేస్తా అన్నాడు, చంపేస్తా అన్నాడు. కేటీఆర్ గారు, మీ 10 ఏళ్ల హయాంలోనే మీరే చంపేసినారు సర్పంచ్ అందరినీ. ఒక్కరికన్నా బిల్లు ఇచ్చినారా మీరు? ఇరిగేషన్ కాంట్రాక్టర్లకు బిల్స్ ఇచ్చినారు కానీ సర్పంచ్లకు ఎవరికన్నా బిల్స్ ఇచ్చారా? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జడ్చర్ల నియోజకవర్గం మాక్సిమం సర్పంచ్ పెండింగ్ బిల్స్ ఉంటే నేను బిల్స్ ఇప్పించిన. మీరు బిల్స్ ఇవ్వకుండా చచ్చిపోయే చాలా మంది ఉన్నారు, చాలా మంది సూసైడ్ కూడా చేసుకున్నారు. సర్పంచ్ పనిచేసిన వాళ్ళు మాకు బిల్స్ రాలేదని చెప్పేసి మీరు చంపేసి మీరేమన్నారు? నేను అన్నాను, నేను ఏమని అన్నాను? మీ బ్రాండ్ అంబాసిడర్ పద్ది కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు నేను చచ్చిపోతా అని చెప్పి వీడియో వైరల్ చేస్తారు. ఇప్పుడు అందరు మీ బీఆర్ఎస్ సర్పంచులు ఆయనను ఒక బ్రాండ్ అంబాసిడర్ గా పెట్టుకొని ఎవరైతే సర్పంచ్ పోటీగా చేసినారో అందరు ఇంటింటికి పోయి మేము చచ్చిపోతాం చచ్చిపోతామని. మరీ దారుణం ఏంటంటే వాళ్ళ పిల్లలు, స్కూల్ పిల్లలు, వాళ్ళు చదువుకునేటోళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళతోని కాలు పట్టించి మా నాయన చచ్చిపోతాడని చెప్పేసి అట్లా కొన్ని ప్రచారం చేసుకొని కొన్ని సర్పంచ్ని అట్లా గెలుస్తున్నారు. ఇది పద్ధతేనా అని నేను అడిగినాను. ఒకవేళ మీరు నేను చచ్చిపోతా చచ్చిపోతా అని చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచొస్తే నేను అన్నాను అట్లా, మీరు ఇట్లాంటి చిల్లరగా రాజకీయాలు చేస్తే నేను కూడా మిమ్మల్ని బిల్స్ రాకుండా చంపేస్తాను అన్నాను. అట్లని చెప్పేసి అందరిని చంపేస్తాను అనలే నేను, కత్తితో పొడిచి చంపేస్తాను నేను అనలేదు. మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి మాట్లాడి కావాలని చెప్పి భయానికి, ఎందుకంటే మీ దాంట్లో బీఆర్ఎస్ సగం సర్పంచులు ఎవరైతే గెలుస్తున్నాను అన్నారో వాళ్ళు బీఆర్ఎస్ నుంచి నిలబడిన వాళ్ళు కాదు, ఇండిపెండెంట్ గా నిలబడి గెలిస్తే మీ వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పి పెట్టుకున్నారు తప్ప అసలు బీఆర్ఎస్ 10% సర్పంచ్ కూడా ఎక్కడ గెలవలేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాను.